సౌత్లో biggest lady super stars list తీస్తే అందులో ఖచ్చితంగా తమన్నా పేరు ఉంటుంది. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు ఆమె 2 దశాబ్దాలు పూర్తి చేసుకుంది. సుమారుగా 80 సినిమాల్లో ఆమె హీరోయిన్గా నటించింది. నేటి తరం స్టార్ హీరోయిన్స్లో ఈ రేంజ్ స్పీడ్తో సినిమాలు చేసింది కేవలం తమన్నా మాత్రమే. పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, మహేష్ బాబు, ప్రభాస్ ఇలా అందరి హీరోలతో కలిసి ఈమె సినిమాలు చేసింది. మీడియం రేంజ్ హీరోలు, కుర్ర హీరోలను కూడా వదిలిపెట్టలేదు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవితో 2 సినిమాలు చేసింది. కేవలం నాగార్జున, బాలకృష్ణ మాత్రమే ఆమె లిస్టులో మిగిలారు. వీళ్లతో కూడా త్వరలోనే ఆమె సినిమాలు చేయొచ్చు. ఇదంతా పక్కన పెడితే తమన్నా రీసెంట్గా ఓదెలా చిత్రం చేసింది. ప్రమోషన్స్లో చాలా చురుగ్గా పాల్గొంటుంది. అందులో భారీగా రీసెంట్గా ఆమె ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ రామ్ చరణ్ అభిమానుల మనసులను తీవ్రంగా నొచ్చుకునేలా చేసింది. మీరు దాదాపుగా అందరి హీరోలతో కలిసి నటించేశారు, కానీ మళ్ళీ నటించాల్సి వస్తే ఏ హీరోతో చేస్తారు అని యాంకర్ ఒక ప్రశ్న అడగ్గా దానికి తమన్నా సమాధానం చెప్తూ, నాకు అందరితో కలిసి మళ్ళీ నటించాలని ఉంది, కానీ అల్లు అర్జున్, ఎన్టీఆర్, మహేష్ బాబులతో ఇంకోసారి చేయాలని బలంగా కోరుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చింది. దీంతో కేవలం రామ్ చరణ్ అభిమానులు మాత్రమే కాదు, ప్రభాస్, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా తమన్నా అభిమాన హీరోల పేర్లు చెప్పనందుకు బాధపడ్డారు. కానీ రామ్ చరణ్ అభిమానులు ఇంకా ఎక్కువ బాధపడ్డారు. కారణం, రామ్ చరణ్తో తమన్నాకి ఎంతో మంచి సాన్నిహిత్యం ఉంది. వీళ్ళిద్దరూ కలిసి గతంలో రచ్చ అనే సూపర్ హిట్ చిత్రంలో నటించారు. అప్పటి నుండే వీళ్ళు మంచి స్నేహితులయ్యారు. ఇక రామ్ చరణ్ నిర్మాతగా వ్యవహరించిన సైరా నరసింహారెడ్డిలో కూడా తమన్నాకి ఒక పవర్ఫుల్ పాత్ర దొరికింది. అలా వాళ్ళ మధ్య అంత సాన్నిహిత్యం ఉన్నప్పటికీ కూడా రామ్ చరణ్ పేరుని ఆమె ప్రస్తావించకపోవడం గమనార్హం. బాలీవుడ్లో జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఇండస్ట్రీలో మీకు అత్యంత ఆప్తమిత్రుడు ఎవరు అని అడిగితే క్షణం కూడా ఆలోచించకుండా ఆమె రామ్ చరణ్ పేరు చెప్పింది. ఏ క్షణంలో అయినా రామ్ చరణ్కి ఫోన్ చేసేంత చనువు తనకు ఉందని, నా వ్యక్తిగత విషయాలను కూడా అతనితో చర్చిస్తూ ఉంటానని చెప్పుకొచ్చింది. అలాంటి తమన్నా నుండి ఇలాంటి షాక్ తగులుతుందని ఊహించలేదంటూ రామ్ చరణ్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు.